సార్ నమస్తే సార్.
నమస్తే బా.
సార్ మీ పేరు సార్?
ప్రతాప్ రెడ్డి,
ఆ, సార్ ఇది ఏ ఊరు వస్తుంది, ఏ డిస్టిక్ కాస్త చెప్పండి.
లింగాల, కడప డిస్టిక్, లింగాల గ్రామం, దిగువ లింగాల.
ఆ, ఓకే. ఆహా, ఓకే. ఆ, దిగులింగల్ అంటారు.
దిగువ లింగాల.
సార్ మీరు ఈ ఒక అరటి సాగు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు?
నేను తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నా.
తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మీరు ఇప్పుడు ఆ,
కానీ ఈసారి పంట వచ్చినట్టు ఎప్పుడు రాలే.
అట్లా అంటారా? ఓకే.
ఎందుకంటే ఇది మొక్క ఇదో మరి ఇది తెలియదు కానీ కానీ పంట అయితే బాగా వచ్చింది.
ఆ, ఉమ్, చెప్పండి. ఓకే. ఉమ్,
దీనికి ఇక్కడ మామూలుగా ఎక్కువ అందరూ కోడి పెంట అది ఇది అని పెడతారు, కానీ నేను కోడి పెంట వాడలేదు.
ఉమ్, ఓకే. ఉమ్హు, ఉమ్, ఉమ్,
రసాయనిక ఎరువులు వాడినామండి, చెక్క, డిఏపి, తర్వాత ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎక్కువ వాడినా.
ఉమ్. ఎక్కువ వాడినారు అవన్నీ కూడా. ఓకే. అంటే కాంప్లెక్స్ ఎరువు అన్నీ వాడినారు, డిఏపి చెక్క ఇలాంటివన్నీ కూడా మీరు వాడినారు అనమాట.
చెక్క వాడినాము. తర్వాత మళ్ళీ మన మన కంపెనీది అది చెప్పినారు, నెట్ సర్పు, నెట్ సర్పు కంపెనీది స్ప్రే చేసిన.
నెట్ సర్ప్ కంపెనీది. ఆ, అవునులే.
దీనికి ఈ గారా రాకుండా, తర్వాత కాయ షైనింగ్ వచ్చేదానికోసం రాపాపు
ఆ, ఉమ్, రాపాపు స్టిమ్రిచ్ నేను చెప్పినా నేను మీకు, దాన్ని అంతా స్ప్రే చేసుకున్నారు మీరు.
స్ప్రే చేసిన.
ఉమ్,
అది చేసిన తర్వాత గారా కానీ తర్వాత కాయ షైనింగ్ మాత్రం భలే వచ్చింది.
ఉమ్, ఓకే. అంటే ఇప్పుడు ఈ మార్కెట్కి తీసుకోపోతారు కదా, వాళ్ళు ఏమంటున్నారు సార్ దీని గురించి?
వాళ్ళు మేము అసలు ఈ సంవత్సరము ఇట్లా కాయ కానీ ఇట్లా ఈ లెంగ్త్, కాయ లెంగ్త్ మేము ఇంతవరకు చూడలేదు ఎవరు ఎక్కడ ఏమి ఏ కంపెనీ ఏమి అని అని అడిగినారు.
ఆ, ఆహా, ఓకే ఓకే. ఉమ్, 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 ఉమ్,
నువ్వు ఏమేమి సత్తులు పెడుతున్నావు అని.
ఉమ్, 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 ఓకే. ఉమ్, రైతుకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ మన కంపెనీ గురించి అయితే?
మన కంపెనీ గురించి అదే
ఉమ్, ఉమ్,
నెట్ సర్పు బాగానే పనిచేస్తుంది, కానీ
ఉమ్, ఉమ్.
ఇక్కడ దొరకడం లే పులివెందుల్లో. ఒక షాప్ అనేది ఏదన్నా మీరు ఏదన్నా చేస్తే కంపెనీ తరపున చేసుకునే దానికి, మనం తెచ్చుకునే దానికి ఇప్పుడు ఆడికి పోతే వాళ్ళు ఏమంటారంటే యాక్చువల్గా దీనికన్నా ఈ మేలు కదా అన్నట్టు వాళ్ళు ప్రపోజ్ చేస్తారు.
ఆహా, ఓకే ఓకే. ఉమ్. లేదు సార్, ఖచ్చితంగా అది కూడా ఓఫామ్ అనేది. ఉమ్, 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 ఉమ్.
అదే మీ కంపెనీ అంగడి ఉంది అనుకో, వాళ్ళు షేడ్స్కు వెనుకాడరు కదా.
అవునులే. ఉమ్, ఉమ్, ఉమ్. అవునులే అవునులే.
అది అది
సరే సార్, ఓకే. ఖచ్చితంగా దాన్ని అయితే చేసినాము అది.
ఇప్పుడు నేనే మొన్న వేరే దానికోసం నువ్వు చెప్పిన అదేది
ఉమ్, ఉమ్. చెప్పండి. ఉమ్, ఏ చెప్పండి.
మొన్న స్ప్రే చేసినాం కదా రాపాపు ఎన్ని కోసం పోతే దీనికన్నా అది తక్కువ పడుతుంది కదా అనే టైప్లో వాళ్ళు మాట్లాడతారు.
ఉమ్, రాపాపు స్టీమ్ రీచా? ఉమ్, అట్లా.
అట్లా అదే మన కంపెనీ అయితే, మన కంపెనీ అంగడి ఉంది అనుకో, ఇంకా ఏం మాట్లాడలేరు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. అవునులే, నిజమే.
అది
మీకైతే సాటిస్ఫైడా?
అది నా సాటిస్ఫైడ్.
ఉమ్, ఉమ్.
బాగా పంట అయితే బాగా వచ్చింది ఫుల్.
ఓకే. ఉమ్, చూస్తాము లేండి. పంట కూడా అంతే, అంటే ఒక గొల సైజు కావచ్చు, క్వాలిటీ కావచ్చు.
సైజు కావచ్చు. ఈ ఒక్కొక్క చీప్ వచ్చేసి ముప్పై ఐదు కాయలు ఉన్నాయి.
అవునులే.
చీపు ఒక చీపు ఒక చీపుకు ముప్పై ఐదు కాయలు ఉన్నాయి.
ముప్పై ఐదు కాయలు. ఆహా. మీకు ఆహా. ఓకే.
థర్టీ ఫైవ్ కేజీస్ వస్తుంది ఒక గొల.
ఒక గొల్ల ముప్పై ఐదు కిలోలు.
ముప్పై ఐదు ముప్పై ఐదు కా కాయలు ఇవి ఒక చీపుకు.
ఉహుం. ఓకే.
థర్టీ ఫైవ్ కేజీస్ వస్తుంది గొల తూకం వెయిట్.
ఉహుహు. ఓకే, అంటే బాగా వచ్చింది మీకు దిగుబడి అయితే.
బాగా వచ్చింది.
ఉమ్.
నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఉహుం.
ఇప్పుడు ఈ రాపాపు ఇదంతా కొట్టిన తర్వాత కాయ షైనింగ్ షైనింగ్ అయితే భలే వచ్చింది సార్.
ఓకే. ఉమ్. ఉమ్.
షైనింగ్ మాత్రము సూపర్గా వచ్చింది.
ఉమ్.
వాళ్ళు అసలు వ్యాపారస్తులు కూడా ఏం కొట్టినావా నువ్వు మందులు చెప్పు అంటున్నారు, నన్ను అడుగుతున్నారు.
ఉహుం, ఓకే. ఉహుం. సరే సార్, చూద్దాం రండి ఎలా ఉందో తోటని ఒకసారి.
ఓకే ఓకే ఓకే
ఉమ్, చూడొచ్చు. అంటే బాగానే వచ్చింది చూడండి, గొల కావచ్చు మీకు, షైనింగ్ కానీ క్వాలిటీ కానీ.
బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది, బాగా షైనింగ్ బాగా వచ్చింది.
అవునులేండి,
తర్వాత కాయ కూడా నాణ్యత చూడు ఎట్లుందో, లెంత్ కూడా బాగా వచ్చింది సార్.
అవును.
ఇది లెంత్ చూడు, వాళ్ళు వ్యాపారస్తులే అంటున్నారు ఇంత లెంత్ కాయ ఈసారి ఈ సంవత్సరంలో మేము కొట్టలేదని.
ఉహుం, ఉహుం. అవును. ఉమ్.
ఒక ఒక వ్యాపారస్తుడు కాదు, నలుగురు వ్యాపారస్తులు వచ్చినారు, నలుగురు కూడా అదే అదే మాట అంటున్నారు.
ఆహాహా. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే ఓకే.
ఈ లెంత్ ఎక్కడ రా లేదన్నా ఇంతవరకు అని.
ఉహుహు. ఆ. ఇప్పుడు సెకండ్ క్రాప్ వదిలినారు మీరు.
సెకండ్ క్రాప్ ఇది, ఈ మొక్క ఈ మొక్క ఈ మొక్క ఇది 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 సెకండ్ మొక్క, సెకండ్ క్రాప్కు వదిలినా.
ఇది సెకండ్దే కదా ఇది, ఈ మొక్క ఇది. ఆ. ఓకే. ఆహా.
ఇప్పుడు ఇది సెకండ్ క్రాప్కు వదిలినాను ఇది సెకండ్.
అవునులేండి, ఇది సెకండ్. ఉహుం.
ఇంకా ఈ ఉన్న గొల్లలు అయిపోయిన తర్వాత ఈ ఆకంతా తీసేస్తే కట్ కట్ చేసినాం అనుకో, ఇది బాగా ఏపుగా పెరుగుతుంది ఈ ఈ మొక్క.
ఉమ్. ఆ. అవునులేండి. అవు అవు. ఆ.
దీనికి ముందే సత్వ ఎక్కించి పెట్టి ఆకు కోసినామంటే ఆకు అడ్డం లేకుండా పోతుంది, బాగా నీట్గా వస్తుంది.
ఉమ్. అవునులే. ఉమ్. ఇప్పుడు దీన్ని అంతా కట్ చేస్తారు కదా, దీన్ని ఏం చేస్తారు మీరు దీన్ని?
దాన్ని ఏం చేయరు, అది అదే పోతుంది.
ఆ.
దీని దీని ఇదంతా దీని రసం అంతా ఇది పీల్చుకుంటుంది.
ఆ. ఓకే ఓకే.
ఇప్పుడు అది ఆకులు కట్ చేసినామంటే దీని రసం అంతా ఇది తినేస్తుంది.
ఆ. ఓకే.
అందువల్ల తొందరగా ఇదేస్తుంది నీకు.
ఎదుగుదల అవుతుంది.
అందుకే ఎయిట్ మంత్స్కే ఇది సెకండ్ క్రాప్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ఇది లెవెన్ మంత్స్కి అయిపోతే ఇది ఎయిట్ మంత్స్కే అయిపోతుంది.
ఎయిత్ మంత్స్కి అయిపోతుంది.
ఎందుకంటే ఈ దీని ఉండే రసం అంతా ఇది పీల్చేసుకుంటుంది.
ఓకే.
అందువల్ల ఇది తొందరగా తొందరగా వస్తుంది.
సెకండ్ క్రాప్ త్వరగా వస్తుంది మీకు.
అట్లా ఇప్పటికే చూడు, ఇది కనీసం అంటే ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లమైన ఉంది.
ఉహుహు. మీరు ఎన్ని ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఐదు నెలల పిల్లమైన ఉంది.
అవునులేండి.
ఇంకేముంది, ఇంకొక రెండు నెలలు ఒక నెల ఉన్నాయంటే గొలగ వచ్చేస్తుంది అట్లా.
అవు, ఖచ్చితంగా వస్తుంది. అవునవును.
ఎందుకంటే ఇప్పుడు ఈ ఆకు కొడితే ఈ రసం అంతా ఇది పీల్చేసుకుంటుంది.
ఉమ్. అవు. ఉమ్.
అప్పుడు ఇది తొందరగా డెవలప్ అవుతుంది.
మీకు ఫస్ట్ పంట అయితే మీకు లెవెన్ మంత్స్కి వస్తుందా?
లెవెన్ మంత్స్కు లెవెన్ మంత్స్కు సెకండ్ క్రాప్ ఎయిట్ మంత్స్కి వచ్చేస్తుంది.
లెవెన్ మంత్స్కి వస్తుంది. సెకండ్ క్రాప్ అంటున్నారు ఎయిట్ మంత్స్. మీరు మూడో పంట కూడా వదులుకుంటారా దీంట్లో?
మూడు కూడా మూడు కూడా వదులుతా, మూడే ఆరు నెలలకే వస్తుంది ఇంకా.
మూడోది ఎన్ని నెలలకు వస్తుంది? ఆరు నెలలకే వస్తుందా? ఓకే.
ఎందుకంటే తొందరగా వదులుతాం కదా అది.
ఆహాహాహాహా. అట్లా.
అట్లా.
సరే సార్, సరే మరి. ఉమ్.
Okay sir, Netsurf బాగుంది.
బాగా వచ్చింది. ఆ, ఆ.
మీరు దయచేసి ఒక అంగడి పెట్టండి ఇక్కడ.
లేదులే, నేను అది చేపిస్తాను సార్ ఖచ్చితంగా.
ఎందుకంటే అదే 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 నా కంపెనీ తరఫున అంగడి ఉంది అనుకో, మేము సేల్స్ కూడా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది అట్లా.
అది ఆల్రెడీ మాట్లాడుతున్నారు. ఓఫన్ ఓఫమ్ అనేది వస్తుంది. సరే సార్, ఖచ్చితంగా సార్. మీ ఒక సమాచారాన్ని ఇచ్చినందుకు thank you sir.
Okay okay, thank you thank you.
ఆ.